ఒరిజినల్గా వేరే వాళ్ళకి అది ఎంక్వైరీ చేయాలా?
ఎన్నికల కోడ్ ప్రకారం ప్రజాశక్తి విలేకరులు విజయనగరం జిల్లా మాన్యం
అక్కడ ఇప్పుడు డ్రోన్ సర్వే వచ్చింది, తర్వాత ఈటీఎస్ సర్వే కొలిచినప్పుడు మీరు దగ్గర ఉండాలి కదా. ఇప్పుడు తహసీల్దార్ మీద నమ్మకం లేదు, ఎవరి మీద నమ్మకం లేదు, మరి ఎట్లా చేస్తారు?
దాటు
జిల్లా స్థాయిలో
జిల్లా స్థాయిలో
గవర్నమెంట్ సంబంధించి జర్నలిస్టులకు సంబంధించి ఒక కమిటీ లేదు, అక్రిడేషన్ కమిటీ లేదు. అక్రిడేషన్
సార్ అట్లానే ఏంటంటే సార్, తమరు ఏంటంటే సార్, మన జిల్లాలో రెవెన్యూ అంతా మీరే కదా సార్. ఆల్రెడీ వెనుకబడిన ప్రాంతం సార్ ప్రకాశం జిల్లా, రాష్ట్రంలోనే వెనుకబడిన ప్రాంతం. చాలా మండలాల్లో కూడా మన వాళ్ళకి పోయే స్థలాలు లేవు సార్, గత ఇరవై పాతికేళ్ళ కూడా సార్. మీరున్న టైంలో చేస్తే మీకు మంచి పేరు వస్తుంది సార్. అదే మండల తహసీల్దార్లకు ఒక జీవో కాపీ సార్, ఎక్కడన్నా ఖాళీ ఉంటే అర్హులైన జర్నలిస్టులకు ఇవ్వమని అడుగుతున్నాం సార్ అందరికీ కూడా.
మొన్ననే ఒక జీవో వచ్చింది.
వచ్చింది సార్, అది ఇంప్లిమెంట్ చేయట్లేదు సార్.
దేవానంద గారు సర్క్యులర్ ఇల్లు లేని జర్నలిస్టులందరికీ, స్థలాలు లేని వాళ్ళందరికీ బిలో పావర్టీ లైన్ స్థలాలు అవైలబిలిటీ ఆఫ్ ల్యాండ్
సర్క్యులర్ ఇచ్చారు సార్. ఇచ్చారు. అంటే హౌస్ కూడా ఇస్తున్నారు కాబట్టి మనం కట్టుకోవడానికి వీలేదు సార్.
దేవానంద గారు
సార్
మీరు ఎక్కడెక్కడ
సార్
డీటెయిల్డ్గా రా రాసిస్తే తహసీల్దార్ ఆర్డీఓ డ్రైవ్ మోడ్లో పెట్టిస్తాను.
ఓకే ఓకే ఓకే
మొన్న ఒక జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ ఇచ్చారు.
అవును, ట్వంటీ ఫైవ్ ఇచ్చారు సార్.
గ్రామీణ ప్రాంతంలో అయితే మూడు సెంట్లు, మండల ప్రాంతంలో పట్టణ ప్రాంతంలో కొన్ని సెంట్లు అని మనకి తెలియజేశారు.
అవును,
సో అది జనరల్ జీవో ఇచ్చారు. సో ఇక్కడ ఏంటంటే మనకి హౌసింగ్ సొసైటీ కింద మీరు ఏర్పడవచ్చు, లేదా మామూలుగా అయినా ఇవ్వచ్చు, ఇచ్చేయచ్చు.
దాంట్లో ఇచ్చేయచ్చు. వద్దు సార్, ఈ జీవో ప్రకారం ఎందుకంటే సొసైటీ అంటే అది
ఈ జీవో ప్రకారం
ఈ జీవో ప్రకారం ముందు ఎలిజిబిలిటీ క్రైటీరియా
అవును అవును
అందరి చేత సర్వే చేయించేస్తాను. నాకు
ఇస్తాం సార్.
మండలాల వారీగా ఇవ్వమంటారు, లేదా జిల్లా వారీగా నాకు ఇచ్చేస్తే నేను అందరి టెలికాన్ఫరెన్స్ పెట్టేసి చెప్పి మీకు తెప్పిస్తాను.
ఓకే ఓకే ఓకే.
పేరుంటా సార్.
పేరు మాట పక్కన పెడితే
కాదు సార్, మాకు చేసేది కాదు సార్ ఆఫీసులు అనేది.
ఉద్యోగం కదా.
కాదు, ఇప్పుడు దేవానంద గారి పేరు చెప్పాము.
చేయాలి సార్. దేవానంద్ గారి పేరు చెప్పాము సార్, ఆయన ఇవ్వబట్టే కదా సార్ రెండు వేల ఏడు.
ఇప్పుడు రెండు వేల ఏడు ఎందుకంటే దాదాపు ఎయిటీన్ ఇయర్స్.
కాదు సార్, రెవెన్యూ సమస్యలు మీరు ప్రకాశం జిల్లాలో ఉన్న డాటెడ్ ల్యాండ్స్ వీక్లీ అన్ని ప్రతి వీక్లీ వీక్లీ పెట్టి చేస్తున్నారు కదా సార్. దాంట్లో మాది కూడా ఒక సమస్య అనుకోండి.
అలాగే వింటున్నాను, మీకు తెలుసు కనిగిరి రెండు సార్లు ఇప్పుడు పెట్టాను.
ప్రతి వీక్లీ పెట్టిస్తున్నారు కదా. నిన్న పన్నెండు కోట్ల రూపాయలు డబ్బులు వేయించారు సార్ కనిగిరి.
తర్వాత మర్చిపోయాను, నడికుడి శ్రీకాళహస్తి సీఎం ఒక నాలుగు సార్లు వెళ్ళాను.
సెక్రటరీ దగ్గర ఫైనాన్స్ ఇవన్నీ చేసి
మారింది. ఎట్ట మారింది, ఎందుకు మారింది, అది ఒకసారి చెక్ చేసి ఆయనకి రిప్లై.
మరి నువ్వు అమలు చేయలేదని ఇంత దూరం రావాలేమయ్యా. వెలిగండ్ల తహసీల్దార్, మా తహసీల్దార్ వెలిగండ్ల.
అన్ని పేపర్స్లో కూడా వచ్చింది సార్. రైతుకి దాదాపు ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేలు పడింది డైరెక్ట్ పుల్లారికి. రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో గత రెండు రోజుల క్రితం మాన్యం జిల్లా పార్వతీపురంలోని మక్కెన మండలంలో జరిగిన ప్రజాశక్తి విలేకరు దాడిని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా కమిటీ తరఫున మేమందరం కూడా ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసాం మనం, గత ఐదేళ్ళు చూస్తే జర్నలిస్టుల మీద విపరీతమైన దాడులు, బెదిరింపులు, అనేక రకాల పర్వం కొనసాగింది. మొన్న ఎన్నికల్లో కూడా జర్నలిస్టులంతా కూడా ముక్తఖండమై కూడా పనిచేసి ఉన్నారు. ఇప్పుడున్న ప్రజెంట్ ప్రభుత్వంలో కూడా ఇలాంటి దాడులన్నీ కూడా ప్రభుత్వం వెంటనే అరికట్టాలి. ఇలాంటి నాయకులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళని వెంబటే సస్పెండ్ చేయాలని మేము వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. మనము గతంతో చూస్తే ఇప్పుడు ఎక్కడ కూడా మొన్న ఎమ్మిగనూరు ఎమ్మెల్యే కూడా ఆయన కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు. నిన్న కూడా ఆ మాన్యం మక్కువ మండల పార్టీ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు చంపుతానని డైరెక్ట్గా నిన్ను చంపుతాను, నీకు ఎవడడ్డొస్తాడో, నీ పిల్లలకు దూరం అవుతానంటూ ఒక జర్నలిస్ట్ను డైరెక్ట్గా బెదిరిస్తున్నా అంటే ఇది ఏ స్థాయికి వెళ్తున్నారో చూసుకోవాల్సిన అవసరం ఉంది బాధ్యులు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు మేము ఒక్కటే విన్నవిస్తున్నాం, జర్నలిస్టులు పక్షపాతిగా మీరున్నారు, అందుకే ఈ దాడులు జరగకుండా, రాష్ట్రంలో దాడులు జరగకుండా చూడాలి. రా మరి రానున్న రోజుల్లో కూడా జర్నలిస్టులపై దాడులు జరిగితే మాత్రం ఉపేక్షించేది లేదు. జర్నలి ఒక జర్నలిస్టే కాదు, ఎవరిపైనా కూడా ఈ దాడులు జరగకుండా చూడాలని మేము ప్రభుత్వానికి విన్నవిస్తూ ఉన్నాం. ఈరోజు అట ఈరోజు రాష్ట్రంలో గతంలో కమిటీలన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి. ఎక్కడ కూడా ఒక అటాక్స్ కమిటీ కానీ, అక్రిడేషన్ కార్డులు కానీ ఏవి కూడా సకాలంలో ఇవ్వక ఇబ్బందులు పడ్డా ఉన్నాయి. ఇప్పుడు కూడా మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మన రెండు నెలలు ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. అది కూడా తొందరలో మళ్ళీ ఎక్స్టెన్షన్ ఏందనేది కూడా ఫిబ్రవరి ఈరోజు ఫిబ్రవరి పదిహేడో తారీఖు వచ్చింది. ఇంకా పదమూడు రోజులు టైం ఉంది. ఈ పదమూడు రోజుల టైంలో కూడా కొత్త కార్డులు ఇస్తామా లేకపోతే రెన్యువల్ చేస్తామనేది కూడా జర్నలిస్టులకి స్పష్టమైన సమాచారం ఐఎన్పిఆర్ అధికారులు కూడా అందించాలి. ఎందుకంటే ఇప్పుడు గత గవర్నమెంట్లో ఏం చేయలేకపోయాం, మీరు వచ్చిన తర్వాత కోటి ఆశలతో ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు మంచి అడ్మినిస్ట్రేటరు, ఆయన ఏదో ఒకటి చేస్తామనే ఆశతో జర్నలిస్టులు అందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. దాన్ని పరిగణనలో తీసుకొని ఐఎన్పిఆర్ మినిస్టర్ కొల్లు పార్థసారథి గారు కానీ, ఇట్లా ప్రభుత్వం కానీ, ఇట్లా ఈ జిల్లాలో ఉన్న ఐఎన్పిఆర్ అధికారులు అందరూ కూడా ఇది తీసుకొని జర్నలిస్టుల సమస్యలన్నీ కూడా తీసుకొని అటాక్స్ కమిటీ ఏర్పాటు చేసి జిల్లాలో అర్హులైన అందరికీ అక్రిడేషన్ కార్డులు అందరికీ మంజూరు అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రకాశం జిల్లా తరఫున APWJF federation demand చేస్తూ అందరికీ ఈ కార్యక్రమంలో మేము అందరం జిల్లా కమిటీ అందరం కలిపి కూడా జాయింట్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జిల్లాలో జరుగుతున్నాయి, అలాగే రాష్ట్రంలో జరుగుతున్నాయని కూడా వారి దృష్టికి తీసుకెళ్ళాము. ఇవన్నీ కూడా తొందరలోనే పరిష్కరిస్తామని మాకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. అట్లానే జర్నలిస్టులకి ప్రకాశం జిల్లాలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా మేము ఫెడరేషన్ తరఫున అండగా ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ, ప్రకాశం జిల్లా అంటే రాష్ట్రంలో వెనుకబడిన జిల్లా. అట్లాంటి వెనుకబడి జిల్లాలో మనందరం ఉన్నాం. మధ్యతరగతి, పేద మధ్యతరగతి వాళ్ళందరి కుటుంబాలందరికీ కూడా ఎవరైతే జర్నలిస్టులుగా పనిచేస్తున్నారో అన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ ప్రతి ఒక్క ఛానల్, ప్రతి ఒక్క జర్నలిస్టులు అందరికీ కూడా ఇళ్ళ ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందిగా జేసీ గారిని కోరడం జరిగింది. జేసీ గారు కూడా దానికి సంబంధించిన మీ ముప్పై ఎనిమిది మండలాల్లో డేటా ఎవరైతే అర్హులైతున్నారో ఆ అర్హులైన డేటా అంత జాబితా అంతా కూడా నాకు ఇవ్వండి. దానికి ఒక స్పెషల్ గ్రీవెన్స్ డే పెట్టి తహసీల్దార్లు మీటింగ్ పెట్టి రివ్యూ మీటింగ్ పెట్టి మేము అందరికి కూడా సర్క్యులర్ మంజూరు చేసి ఇటీవల ట్వంటీ ఫోర్ జీవో ఇచ్చింది. గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వమని, అదేవిధంగా పట్టణాల్లో ఉండే జర్నలిస్టులకు రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి మూడు సెంట్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. మరి మరి జే జేసీ గారు కూడా సాను సానుకూలంగా స్పందించి మన ఫెడరేషన్ ఆహ్వానం మేరకు ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేసే మార్గం చేద్దామన్నారు. ఖచ్చితంగా అర్హులైన జర్నలిస్టులు అందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు పోరాటం చేస్తాం. మన ఎమ్మెల్యేని, శాసనసభ్యులు అందరినీ కలుస్తాం, అందరినీ కలుపుకొని పోయి అందరికీ ఇళ్ల స్థలాలు వచ్చే విధంగా కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.